ఒక సినిమాలో హీరోయిన్ జెనీలియా ఒక అద్భుతమైన డైలాగ్ చెప్తుంది. వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ అని హీరోని అడుగుతుంది. ఈ డైలాగ్ అప్పట్లో అందరి సెల్ ఫోన్ రింగ్ టోన్స్గా ఉండేవి. అయితే ఒక భక్తి గీతం కూడా కొన్నేళ్లుగా ట్రెండ్ అవుతూ వస్తోంది. అదే రాముణ్ణి ఉద్దేశించి బాలమురళీకృష్ణ గారు ఆలపించిన భక్తి గీతం పలుకే బంగారమాయెనా అని. ఈ రెండు ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనే సందేహం వస్తోంది కదా. సరే, మీరే ఆలోచించండి. కొత్త ఏడాది నాడు మీరు స్వయంగా ఫోన్ చేసి ఇంటికి వెళ్లి విషెస్ ఎంతమందికి చెప్పారు? పోనీ మీ ఇంట్లో వాళ్లకన్నా చెప్పారా? అంటే చెప్పేదేముంది, వాట్సాప్ స్టేటస్లో పోస్ట్ చేశాంగా, ఇన్స్టాగ్రామ్ పేజీలో, ఫేస్బుక్ పేజీలో మంచిగా ఫోటోషాప్లో డిజైన్ చేసి విషెస్ మెసేజ్ పెట్టాంగా, ఇంకా చెప్పేదేముంది ప్రత్యేకంగా అంటున్నారు కదా. కానీ మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో గ్రహించారా? ఇంట్లో నలుగురో ముగ్గురో ఉంటే ఒకరికొకరు సంబంధం లేదు అన్నట్టుగా వాట్సాప్స్ చూసి తెలుసుకోవాల్సిన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. మొబైల్లోనే జీవితాన్ని గడిపేస్తోంది ఈ తరం. కొత్త సంవత్సరం ఒకటే కాదు, ఏ పండగైనా కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ, దీపావళి కానీ ఏదైనా కూడా వాట్సాప్ సందేశాలు మెసేజెస్గా పంపించేసి చేతులు దులిపేసుకుంటున్నారు తప్ప ఫోన్ చేసి ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి కనుక్కునే టైం ఉండడం లేదు. ఆ కాస్త స్పేస్ని కూడా ఎవరూ తీసుకోవడం లేదు. విదేశాల్లోని వాళ్ళు కానీ స్వదేశంలో ఉన్నవాళ్లు కానీ ఎవరూ కూడా పలకరించుకోకపోతే రేపటి రోజున బంధాలు అనుబంధాలు ఏమైపోతాయి? ఇప్పటికే ఒక తల్లి కడుపున ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళు ఎవరికి ఏమవుతారో కూడా మర్చిపోయేంత గ్యాప్ అయితే పెరిగిపోతుంది. బంధాలు అనుబంధాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా భారతీయ కుటుంబాలను ఉదాహరణగా చూపిస్తూ ఉంటాయి అమెరికా లాంటి దేశాలు. కానీ ఇప్పుడు మనం నెమ్మదిగా విదేశీయుల కల్చర్కి అలవాటైపోతున్నాం. వాళ్ళు మన కల్చర్ని జాగ్రత్తగా కాపాడుకునే మార్గాలను అన్వేషిస్తున్నారు. అంటే వారు వీరవుతున్నారు, వీరు వారవుతున్నారు. అంటే ఒక ఇంట్లో నాలుగు పోర్షన్స్ ఉన్నా అందులో వాళ్ల కుటుంబ సభ్యులే ఉన్నా కూడా ఎంతమంది ఈ ఏడాది కలిసి కొత్త ఏడాదిని సెలబ్రేట్ చేసుకున్నారు? కలిసి ఎంతమంది ఇంటి ముంగిట్లో రంగు ముగ్గులేసుకున్నారు? ఎంతమంది కలిసి విషెస్ చెప్పుకున్నారు? ఇక్కడ శుభాకాంక్షలు చెప్పుకోవడం అనే కాన్సెప్ట్ మాత్రమే కాదు, ఎంతమంది మనసు విప్పి మాట్లాడుకున్నారు, ఎంతమంది వాళ్ళ బాధల్ని షేర్ చేసుకున్నారు అనేది మెయిన్ అయిపోయింది. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న, చెల్లి, వదిన, మరిది ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం చేతిలో మొబైల్ అని అందరికీ తెలుసు. కానీ దాన్ని పక్కన పెట్టి పండగల సందర్భాల్లో అందరూ కలుసుకోవాలి అని ఎంతమంది అనుకుంటున్నారు? ఎవరూ అనుకోవడం లేదు. ఇప్పుడు చాలామంది ఎలా అయిపోయారు అంటే కళ్లలో కళ్ళు పెట్టి సూటిగా చూసుకుని మాట్లాడుకునే క్షణాలు కూడా కరువైపోయాయి. స్నేహితులు, ఆత్మీయులతో మాట్లాడేటప్పుడు ఎక్కువగా మొబైల్ వైపే చూస్తూ విని విననట్టు చెప్పేవారిని, మాట్లాడేవాళ్లను అవమానిస్తున్నారు. మొబైల్ కారణంగా ఇంటి సభ్యులతో కనీసం సమయాన్ని కూడా కేటాయించలేకపోతున్నారు.
ఉదయం నిద్రలేవగానే ముందు మొబైల్నే చూస్తున్నారు తప్ప తల్లిదండ్రులను పలకరించరు. మొబైల్ ఫోన్ ఉపయోగం పెరిగే కొద్దీ కుటుంబ బంధాలు, ప్రేమానురాగాలకు దూరం అవుతుంది నేటితరం. ఈ సఖ్యత లేని కారణంగా ఇళ్లలో మానవతా విలువలు మాయమైపోయి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే అవకాశం లేకుండా పోతోంది. దాంతో తమను పట్టించుకోవడం లేదని, కావాలనే దూరం చేస్తున్నారని అనుమానాలతో గొడవలు పెరుగుతున్నాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగలను కూడా మొబైల్ ఫోన్లలోనే మమ అనిపించేస్తున్నారు. మొబైల్ ఫోన్లోని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లాంటి సోషల్ మీడియాలోనే తమ రోజును గడిపేస్తున్నారు. ఇప్పుడు బంధాలు, అనుబంధాలు మాయమైపోవడం వల్లనే మనుషుల మీదకు కొత్త కొత్త రోగాలు దాడి చేస్తున్నాయి. చెప్పుకోలేని బాధను నలుగురితో పంచుకోలేక చిన్నా పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరి గుండె భారమైపోతోంది. ఇక చిన్నపిల్లల విషయానికొస్తే రెస్పెక్ట్ అనే పదం వాళ్ళ డిక్షనరీలోనే లేదన్నట్టుగా ఉంటున్నారు. పేరెంట్స్ కూడా సోషల్ నెట్వర్కింగ్ సైట్స్కి అలవాటు పడిపోయారు. ఇక పిల్లలు కూడా. తేనెటీగలు లేకపోతే ఈ భూమి ఎలా నాశనమైపోతుందో మనకు తెలుసు. కానీ మాట్లాడుకోకపోతే మాత్రం భూ వినాశనానికి ముందే మనిషి వినాశనం తప్పదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఇప్పటినుంచైనా ఏదో ఒక సమయంలో మాట్లాడుకోవడం, షేర్ చేసుకోవడం వంటివి అలవాటు చేసుకుంటే, పిల్లలకు అలవాటు చేస్తే రాబోయే జనరేషన్ బీటా పిల్లలు కొంత నేర్చుకునే అవకాశం ఉంటుంది. లేదంటే మన పిల్లలే ఏఐ మోడల్స్లా మారిపోయి కన్నవాళ్లనే మీరెవరు అనే పరిస్థితికొచ్చేస్తారు. సో వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీకి మీరు కూడా జై కొట్టండి. ఇంకో మాట, మీలో ఎంతమంది ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి మీ వాళ్లతో మాట్లాడి మరీ విషెస్ చెప్పారో కింద కామెంట్ చేయండి.